హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
మద్దిలపాలెం డిపో నందు సుదీర్ఘకాలం డ్రైవర్గా విధులు నిర్వహించి అధికారులు సహా ఉద్యోగుల మన్ననలు పొందిన నేషనల్ మజ్దూర్ యూనియన్ మద్దిలపాలెం డిపో గౌరవ అధ్యక్షులు కె రమణ పదవీ విరమణ సభ మద్దిలపాలెం రామ్మోహన్ భవన్ నందు జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు హాజరయ్యారు. అలానే ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కోశాధికారి పివివి మోహన్ ముఖ్య అతిథి చేతుల మీదుగా కె రమణకు సన్మానం చేయడం జరిగింది. ఈ సభలో regional secretary B Neelakantham, division కార్యదర్శి ఏకే శివాజీ, డిపో అధ్యక్ష కార్యదర్శులు చిన్న ఈశ్వరరావు, అధిక సంఖ్యలో ఉద్యోగులు, మహిళలు, రమణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. అలానే ఈ కార్యక్రమంలో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఈయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ జరిగింది. అలానే అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ మీడియాతో తమ స్పందనను తెలియజేశారు.
మన కోశాధికారి కూడా ఆయనకి ఎన్ని పనులప్పుడు కూడా మనం సన్మాన సభకు పిలవంగానే విచ్చేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు. అలాగే డివిజన్ సెక్రటరీ శివాజీ గారు కూడా అదే పని మీద ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే సన్మాన సభకు మనం మా యూనియన్లో నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా మన ఎన్నో కార్యక్రమాలుగా, ఎన్నో కార్యదర్శులుగా చేసి బాగా యూనియన్కి ఎంతో పాటుపడుతూ యూనియన్లో ఒక తాటి మీద నడిపిస్తూ ఇంతవరకు చేశారు. కానీ రిటైర్మెంట్ అనేది ఎవరికైనా సరే ప్రత్యేకంగా తప్పదు, రిటైర్ అవ్వాల్సిందే, డేట్ టు డేటు. అలాగే ఇంత సర్వీస్లో కూడా ఏ ఒక్క రిమార్క్ లేకుండా యూనియన్లో కానీ, అటు వర్క్ ఫీల్డ్లో కానీ, అటు లైన్లో కానీ కూడా.
మరి ఈనాటి సమావేశ ముఖ్య అతిథులు గౌరవనీయులు కార్మిక ఆశాజ్యోతి మన ప్రీతమ నేత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కోశాధికారి గౌరవనీయులు పెద్దలు పివి మోహన్ గారికి, మరి సీనియర్ నాయకులు పిఎన్ మూర్తి గారికి, దానికి కారకులు మరి రమణ గారికి నా హృదయపూర్వక రిటైర్మెంట్ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. చెప్పాలంటే మరి మద్దిలపాలెం డిపోకి ఒక పిల్లర్ లాంటి వ్యక్తి ఈరోజు రిటైర్ అవడం అంటే మరి చాలా బాధాకరమైన విషయమే అందరికీ కూడా. ఎందుకంటే ఆయన అజాత శత్రువుగా మరి అందరిలో కూడా మరి ఒక అన్నలా ఉండి ఈరోజు రిటైర్ అవుతున్నా అంటే, గతంలో అయితే ఆయన మరి దాదాపు 2 సంవత్సరాల క్రితమే నా దగ్గర అయితే రిటైర్ అయిపోతున్నాను, నాకు సిక్కు తీసుకుంటానని చెప్పి అప్పుడైతే సిక్కు కూడా తీసుకోవడం జరిగింది. కానీ అనుకోకుండా ఎక్స్టెన్షన్ అయింది. కానీ ఆయనకి ఎక్స్టెన్షన్ వచ్చిన తర్వాత మరి రెట్టింపు ఉత్సాహం వచ్చిందో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు రిటైర్ అయ్యేటప్పుడు కనీసం నాకు సిక్కు కూడా కావాలని అడిగే ఇదే లేదు, సందర్భం లేదు. మరి లాస్ట్ రోజు వరకు డ్యూటీ చేస్తూ మరి రిటైర్ అవ్వడం అంటే మళ్ళీ చాలా అది శుభ పరిణామంగానే మనం భావించాలి. రమణ గారు, ఆయన పేరైతే ఎందుకు డేంజర్ అని పెట్టి రమణ పెట్టారు నాకైతే తెలియదు, కానీ ఆయన అయితే చాలా సౌమ్యుడు, మరి అందరిలో కూడా కలిసిపోయే వ్యక్తి. మరి ఈరోజు ఆయన మామూలుగా డ్రైవర్ కనుక ఆయన కాదు, విద్యావంతుడు అని కూడా చెప్పచ్చు.
ఒక డ్యూటీ విషయంలో కానీ, ఒక కమిటీకి ఏదైనా సహాయం చేయాలనుకున్నా, వర్కర్కి ఏదైనా పని చేయాలనుకున్నా, అతనికంటూ ఎవరైనా వచ్చి సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కరించినంత వరకు ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక నాయకుడు పట్టుకుని చేయించుకునే తత్వం అవుతుంది. ఎందుకంటే ఆ రిసీవ్ విషయంలో కమిట్మెంటు డెడికేషన్ ఎలా ఉంటుందంటే, నా అనుకున్న వ్యక్తులు ఎవరిని దూరంగా వెళ్ళవడు, వాళ్ళకి ఏదో ఒక సాయం చేయాలనే మనస్తత్వం. మరి అటువంటి వ్యక్తి రిటైర్ అవడం అయితే మాత్రం మనకి యూనియన్కి అయితే తీరని లోటే, కానీ అనివార్యమైన తప్పదు ఎవరికైనా రిటైర్మెంట్. మరి నాకు ఇచ్చిన అవకాశం బట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చేసుకోవాలి. మరి ఇదే సందర్భంగా మరి ఇంకో విషయం కూడా, ఇక్కడికి వచ్చి ఆయన ఏదో లెటర్ డ్రాఫ్టింగ్ ఏదో సమస్యల మీద వస్తే మన చిన్న చిన్న విషయాలకి నాకు లీవ్ అవ్వలేదని, డీవియేషన్ అవ్వలేదని, లేకపోతే డివిజన్ సెక్రటరీ గారు అందుబాటులో ఉంటారు, ఆయన చెప్పాలి.
గౌరవనీయులు గారికి ఈరోజు ఈ సమయంలో ఇక్కడ మనతో పాటు ఈ రోజు వరకు పనిచేస్తూ రేపటి నుంచి ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి మరి మన రమణ గారు, నేటి సన్మాన గ్రహీత అయినటువంటి మా బావగారికి, మా చెల్లాయికి, అదేవిధంగా నాతో పాటు ఈ వేదిక మీదకి ఆహ్వానించబడినటువంటి వివిధ స్థాయి నాయకులకు, రీజనల్ డివిజన్ మరి ముఖ్య కార్యకర్తలకు, మరి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, డిపో కార్యదర్శి మరి చిన్నా గారికి, ఈ సమావేశానికి హాజరైనటువంటి తోటి పేరు పేరున రాష్ట్ర కోశాధికారిగా నా నమస్సుమాంజలి తెలియపరుస్తున్నాను. చేరడమే ఒక అదృష్టం. ఆ అదృష్టాన్ని కల్పించే అదృష్టాన్ని ఆనందంగా గడుపుకోవాలా, బాధగా గడుపుకోవాలనేది మరి ఒక వినూత్నమైన ప్రశ్న.
పుట్టినప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందంటే తప్పనిసరిగా 58 రిటైర్మెంట్. 58 వచ్చింది, మేము ఎవ్వరం రిటైర్ అవ్వలే. మా అదృష్టం కొద్దో మీ అదృష్టం కొద్దో మీకు సేవ చేయాలనో లేకపోతే మీతో ఇంకా కలిసి ఉండాలనో మరి భగవంతుడు మా ముందు రాశారో ఆ 58 60 అయింది. మరొక 2 సంవత్సరాలు మీతో కలిసి ఆనందంగా జీవితం గడిపాం. మళ్ళీ 60 62 అయింది. మళ్ళీ 2 సంవత్సరాలు ఆనందం. ఈరోజు మరి ఏదైతే గవర్నమెంట్ నిబంధనల ప్రకారం 62 అనేటువంటిది నిండగానే ఒక ఉద్యోగి రిటైర్ అయ్యి తన బాధ్యతలు మేమందరం కొంచెం పై స్టెప్కి వెళ్ళిపోయాం. దీని వైపు చిన్న చూపు చూడడం చూసాం. ఆ టైంలో ఈ డిపోని క్యాప్చర్ చేసి మేము ఉన్నామండి, మీ తర్వాత ఈ డిపోని మేము కాపాడుతాం అని ముందుకు వచ్చినట్టు నాయకత్వంలో ప్రథముడు మన రమణ గారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి వర్క్ మ్యాన్ని ఏ సందర్భంలో ఏ యాక్సిడెంట్ జరిగినా అక్కడ వెంటనే వెళ్ళి ఆ వర్కర్కి మరి సానుకూలంగా మాట్లాడి ఆ వర్కర్ని బయటికి తేవడం కానీ, అరెస్ట్ అయితే అరెస్ట్ నుంచి బెయిల్లో తేవడం కానీ, రకరకాలైనటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ అధిగమించి వర్కర్ని సేఫ్ సైడ్గా కాపాడినటువంటి నాయకుడు. మరి అటువంటి నాయకుడు ఈరోజు నాయకత్వంలో రిటైర్ అవ్వట్లేదు, ఉద్యోగిగా రిటైర్ అవుతున్నాడు. నాయకత్వంగా అతను ఎల్లవేళలా ఇక్కడికి రావచ్చు, ఎల్లవేళలా అతను సేవలు అందించవచ్చు, ఎల్లవేళలా మీకు అగౌరవపరిచేటువంటి పరిస్థితి నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ ఎన్నడూ ఉండదని చెప్పి మీకు ఈ సభాముఖంగా పై నాయకులుగా మేమైతే హామీ ఇస్తున్నాం. మీరు మాకు కానీ ఏమైనా సలహాలు సూచనలు ఇస్తే ఎల్లప్పుడూ కూడా ఒక నాయకుడుగానే ఇవ్వచ్చు అని చెప్పి మిమ్మల్ని అనుకుంటూ, అదేవిధంగా ఇంత సేవలు చేశారు రమణ. ఈ ప్రభుత్వంలో ఉద్యోగిగా మారినటువంటి ఉద్యోగి వెనక ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలంటే నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను ఈ రోజు నా ఉద్యోగి సంబంధించి నేనేం పని చేశాను, అది అతని విశ్లేషణ. మేము ఎవ్వరం కూర్చున్నా మమ్మల్ని చెప్పేటువంటి విశ్లేషణ కూడా అదే, నువ్వు ఈ రోజు ఏం పని చేసావు నీ ఉద్యోగం సంబంధించి ఒక నాయకుడిగా ఉన్నందుకు అతని వెల్ఫేర్ గురించి కానీ, అతని రక్షణ గురించి కానీ అతనికి అవకాశం ఉంటుంది. అందులో పుట్టినటువంటివే ఒక్కొక్కటి. కానీ ఈ రోజు ఏమయ్యాయి అవన్నీ అటు ప్రభుత్వం కానీ ఇటు మన మీద పనిచేస్తున్న అధికారులు కానీ వాటినన్నింటిలో తొంగలో తొక్కేసి
చాలా దగ్గరగా మరి ఆయన అయితే చాలా చిన్న పిల్లవాడి మనస్తత్వం కలిగినటువంటి మనస్తత్వం. ఏదైనా విషయం చెప్పామంటే వెంటనే రెస్పాండ్ అవుతారు. అవసరం అనుకుంటే డ్యూటీ లేదు, ఏమీ లేదు, ఆ రోజు ఉండిపోమంటే ఆ రోజు అంతా ఉండిపోతారు. కార్యక్రమం పని అవ్వాలి. ఆ రకంగా మరి నడుచుకుంటూ ఇంతమంది హృదయాల్లో ఇవాళ సుస్థిర స్థానం సంపాదించుకోగలిగినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆయన చేసినటువంటి సేవలు మీ అందరూ కూడా ఒకసారి గుర్తించుకోవాలని చెప్పి మేమెప్పుడు గుండెల్లో పెట్టుకుంటామని, వారిని వారి కుటుంబాన్ని కూడా ఎల్లప్పుడూ ఆదరిస్తామని, ఇప్పుడు ఏ రకంగా మేము రిలేషన్షిప్ పాటిస్తూ ఉన్నామో ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత కూడా అదే గౌరవం, అదే హోదా మేము ఎప్పుడు ఈ మద్దిలపాలెం డిపో ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీకు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఆయనకి మనందరం కూడా ఘనంగా సత్కరించే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మరి ముఖ్య అతిథులు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి మన రమణ గారి ఉద్యోగ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభకు అధ్యక్షులు మిత్రుడు ఈశ్వరరావు గారికి, సమావేశానికి అతిథులుగా మన అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి మిత్రుడు మోహన్ గారికి, హాజరైనటువంటి వివిధ స్థాయి నాయకులు, హాజరైనటువంటి వారి కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, మద్దిలపాలెం డిపో కమిటీ హాజరైన సోదర సోదరులందరికీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు తెలియపరుస్తున్నాం. ముందుగా మీ అందరికీ ఇందులో కొంతమంది అదృష్టం బాగుండక రకరకాల పరిస్థితుల్లో రిటైర్మెంట్ దాకా ఉండలేరు. ఆ భగవంతుడి ఆశీస్సులు, అతను చేసే మంచి వల్ల దాదాపు 62 సంవత్సరాలు అతని వయసులో 29 సంవత్సరాలు ఎలాంటి రిమార్కు లేకుండా ఒక డ్రైవర్గా, జాయినింగ్ డ్రైవరే రిటైర్మెంట్ డ్రైవర్, చిన్న రిమార్కు లేకుండా ఆ భగవంతుడి ఆశీస్సుతో మంచి హెల్దీగా రమణ గారికి 62 అంటే ఎవరు నంబర్, ఎందుకంటే చిన్న కలర్ వేస్తే చాలు మళ్ళీ యంగ్ ఫ్రెష్ లాగానే మనకు కనిపిస్తాడు. అలాంటి వ్యక్తిగా సంపూర్ణ ఆరోగ్యంతో మరి వాళ్ళ రిటైర్ అవడం అంటే నిజంగా అతను చేసిన మంచి, ఆవిడ చేసినటువంటి పూజలే ఇవాళ హ్యాపీగా సంతోషంగా రిటైర్ అవ్వడానికి ప్రధానమైన కారణం అని మాత్రం నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. సహజంగా మనందరం డ్యూటీ చేసేవాళ్ళమే. ఒక డ్యూటీకి వెళ్తే ఎంత టెన్షన్ పడుతున్నామో, ఇప్పుడున్న ట్రాఫిక్, బస్ కండిషన్, రోడ్డు కండిషన్లో ఒక డ్రైవర్గా ఎంత టెన్షన్స్తో విధులు నిర్వర్తించినా, ఎంత జాగ్రత్తగా విధులు నిర్వర్తించినా, ఎటువంటి పరిస్థితులు అనునిత్యం చూసేటువంటి మనం ఇతరులు ఎంత స్కిల్ ఉంటే చిన్న ప్రమాదం లేకుండా 29 సంవత్సరాలంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్, బ్రహ్మాండమైనటువంటి కమిట్మెంట్ డ్యూటీ చేయడం ఆషామాషి కాదు. ఏ అధికారి దగ్గర తలదించుకోకుండా, ఏ ప్రజల దగ్గర కూడా ఒక కంప్లైంట్ అనిపించుకోకుండా, ఇవాళ నా ముందు మాట్లాడిన వక్తలందరూ చెబితే ఇవాళ అసోసియేషన్ కష్టాలు ఉన్నప్పుడు కానీ అసోసియేషన్లో కమిట్మెంట్ పెంచాలని, అసోసియేషన్ ఆర్గనైజేషన్లో యూనిటీ తీసుకొచ్చే దాంట్లో కూడా మరి ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి రమణ గారికి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాను.
సిద్ధాంతాలు ఆ మధ్యకాలంలో ఆయన వచ్చి పిఎఫ్ విత్డ్రా చేస్తా అన్నాడు. ఎందుకని ఇప్పుడు ఎందుకు విత్డ్రా చేస్తున్నావు అన్నాడు. నా రిటైర్మెంట్ తర్వాత ఎలా ఉంటుందో తెలియదండి. నా పిల్లలు నా తర్వాత మా నాన్న నాకేమి ఇచ్చాడు అనకుండా మా అమ్మాయికి మా అబ్బాయికి ఏదో ఒకటి హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతోనే వాళ్ళకి అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నా పిఎఫ్ విత్డ్రా చేసి ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వాలనే బ్రాడ్ మైండ్ అందరికి రాదు. విజన్. తర్వాత నాకేంటి అని ఆలోచించేవాళ్ళని చూశాను, నేను ఎలా బాగుండాలి అని ఆలోచించేవాళ్ళని చూశాను. ఈ రిటైర్మెంట్ ఏజ్లో ఇంకా నేను హ్యాపీగా ఎంతగా ఉంటాకి, ఎంత సంపాదించాలి, ఏ రకంగా దాయాలి, ఏ రకంగా చెయ్యాలి అనేవాళ్ళు కూడా చూస్తున్నాం మనం చాలామందిని. అలాంటిది నాకు వచ్చే పెన్షన్ నాకు చాలు, నాకు మా ఫ్యామిలీకి, కానీ నా పిల్లల భవిష్యత్తులో బాగుండాలని ఆలోచించేటువంటి మనస్తత్వం రేరుగా ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో రమణ గారు ఒకటే అవటం నిజంగా ఆ బ్రాడ్ మైండ్.
అలాగే ఎంతో కార్యక్రమాలు ఎన్నో ఖాళీలు లేకుండా ఉంటున్న ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ గారు కూడా నిజంగా ఆయన చెప్పినట్టే నేనేం జనరల్ సెక్రటరీ గారిని అడగలేదు. ఆయన అంతటా ఆయనే నీతో నేను 31st happy new year చెయ్యాలి, అయితే ఇక్కడే ఉంటాను నేనని ముందు చెప్పారు. సరే సార్ మీ ఇష్టం, మీకు అవకాశం ఉంటుందో ఉంటాను, నేనేం మాట్లాడలేదు అన్నాను. కానీ మళ్ళీ తర్వాత సాయంత్రం ఆయనే చెప్పారు, రమణ 31 అవ్వదు, ముందు కానీ వెనక కానీ పెట్టుకో, మీరు ఆలోచించుకుని నాకు చెప్పమంటే అప్పుడు మన సెక్రటరీ గారికి చెప్పాను నేను, బాబు సెక్రటరీ గారు చెప్పండి ఇలాగా అనేసి. అయితే 30 తారీఖు కనబడదు. కానీ ఇప్పుడు జనరల్ సెక్రటరీ why Srinivasarao గారికి కానీ, కోశాధికారి మోహన్ గారికి కానీ, ఇప్పుడు పిఎన్ మూర్తి గారికి కానీ, అటు కేఎస్ఆర్ మూర్తి గారికి కానీ, అలాగే ఎల్పిఎన్ శివాజీ గారికి కానీ, అరే రీజనల్ సెక్రటరీ నీలకంఠం గారికి కానీ, వీళ్ళందరికీ నేను బాగా తెలుసు.
ఇలా ముందుకు వచ్చేయండి గురుగారు, సెంటర్లోకి వచ్చేయండి.
నాకు కూడా వాళ్ళ మనస్తత్వాలు తెలుసు, నా మనస్తత్వం. ఒక ఎంప్లాయీస్ యూనియన్లో నేను ఉన్నాను నేను, కానీ నాకు దానికి ఒక బాధ్యత, చర్య, క్రమశిక్షణ అన్నది చెప్పేది లేదు. ఈ రోజు కూడా అక్కడ లేదు, బాధ్యత లేదు, ఎవరు ఏం చెప్పేవాళ్ళు లేదు, ఏం లేదు. విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, విచ్చలవిడిగా గొడవలు చేసేవాళ్ళు, అంత రెబల్గా ఉండేవాళ్ళు. అలాంటి టైంలో ఫస్ట్ నన్ను ఇచ్చేసింది మన జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారు తీసుకొచ్చి, ఆ తర్వాత సెకండ్ స్టెప్ పిఎన్ మూర్తి గారికి అప్పచెప్పి, అక్కడి నుంచి పివి మోహన్ గారికి, వీళ్ళ ముగ్గురు వలన ఈ రోజు నేను క్రమశిక్షణ చర్యలతో ఇలా ఉన్నానంటే వాళ్ళే కారణం ఇప్పటికీ కూడా. అలాగే ఇప్పుడు నేను ఆ రోజు నేను వచ్చినాక నా ఎంపటే ఒక 20 మందో 21 మందో వచ్చారు. అది పిఎన్ మూర్తి గారికి తెలుసు. నేను ఎప్పుడు ఎక్కడ ఏమి ఒక మాట మాట్లాడలేదు. నాకు బాధ అనిపిస్తే ఆ బాధని నాలోనే ఉంచుకొని నా డిపో సెక్రటరీ తోటి 2 రోజులు మాట్లాడటం మనిషి ఇంట్లో కూర్చుని ఉంటాను. మూడో రోజు నేను చెప్తున్నాను, నేను గొప్ప చెప్పలేదు. మూడో రోజు అదే పిఎన్ మూర్తి గారు నాకు ఫోన్ చేసి, బాబు నువ్వు ఎక్కడున్నావు, ఎందుకు రావట్లేదు, ఏంటి రేపు అంటే, అప్పుడు నాకు మళ్ళీ ఎంతో ఆనందం వచ్చేసి అడగకపోయేది నాకు. రెండో రోజు మళ్ళీ పరిగెట్టుకుని వచ్చి సార్ ఏంటి సార్ అని వచ్చేవాడిని, ఇంకా అది మర్చిపోయి ఉండే. అంటే ఏదో చిన్న బాధ, ఎవడో వచ్చారు ఏదో చేయలేదంటారు, అది ఇల్లు అడుగుతాను, అది అవ్వకపోతే కొద్దిగా బాధపడే ఉండే. అంతమించి అయితే నాకుగా నేను ఎప్పుడు దేని గురించి వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, అలాగని నన్ను వాళ్ళు ముగ్గురు ఇబ్బంది పెట్టలేదు. ప్రత్యేక సన్మాన కార్యక్రమం నాకు చేయించారంటే నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ మొదటి స్థానం why Srinivasarao గారు, రెండోది పిఎల్ మూర్తి గారు, మూడోది పివి మోహన్ గారు. లోగడ కూడా ఒకసారి ఏదో విషయంలో మోహన్ గారు ఇద్దరి దగ్గర చెప్పలేదు కానీ మోహన్ గారి దగ్గర చెప్పాను సార్. అంటే ఆయన ఎప్పుడు బావ అంటారు, మేము బయట బావం, కానీ ఎప్పుడు నాకు ఇక్కడ నేషనల్ మజ్దూర్లో మటుకు మీ ముగ్గురు తప్ప నాకు ఇంకెవరితో పని లేదంటే, అంటే ఎవరు బావ అని అన్నారు ఆయన. ఎవరండి మీరు పెద్ద ఆయన మూర్తి గారే తప్ప ఇంక నా ఎవరు లేరండి, నేను వాళ్ళ వల్ల వచ్చాను. అలాగని నేను ఇంకెవరిని కించపరచట్లేదు, ఒక డివిజనల్ సెక్రటరీనో రీజనల్ సెక్రటరీ, కానీ నన్ను నా ఇదిగా ఉన్నాను, చక్కగా ఉంది ఏమో అంటే నేను ఎవరిని కించపరిచి చెప్పట్లేదు. ఎన్నో గొడవలకి అంటే డిపార్ట్మెంట్లో యాక్సిడెంట్లకు కానీ పనిష్మెంట్లకు కానీ ఈ పెద్దవాళ్ళు చెప్తే వెళ్ళి డిఎంతో సీఏతో మాట్లాడమంటే వెళ్ళి మాట్లాడి వచ్చాను నేను. మొన్న లాస్ట్ రోజు శుక్రవారం నాడు, శుక్రవారం లాస్ట్ డ్యూటీ చేస్తున్నాను. ఆ డ్యూటీ చేస్తుంటే నాకు ఇప్పుడు 29 సంవత్సరాలు చేసి ఒక్కరోజు 29 సంవత్సరాలు కంప్లీట్ అవుద్ది. ఈ లోపు ఏదైనా అయితే నా పరిస్థితి ఏంటంటే అంత బెంగపడిపోయినా మొన్న శుక్రవారం ఒకరోజే. కానీ నిజంగా నేషనల్ మజ్దూర్ అసోసియేషన్, నా తల్లిదండ్రులు, నేను నమ్ముకున్న భగవంతుడు కూడా నాకు ఎటువంటి పనిష్మెంట్ కానీ, ఒక్కరోజు డిపోజ్ పేరు కానీ, 3 నెలలు ఇంక్రిమెంట్ పోస్ట్ పోన్ కానీ అలాంటి ఏమి లేకుండా మీ అందరి సహాయ సహకారాలతో హ్యాపీగా రిటైర్ అయ్యాను. అలాగే మీ అందరి సహాయ సహకారాలతో కూడా నా ఆరోగ్యం కూడా బాగానే ఉంది. నా ఇంట్లో కూడా నాకు అంత సపోర్ట్ చేస్తారు, నన్ను బాగానే చూస్తారు, నాకేమి ఇబ్బందులు లేవు ఇంట్లో, ఫ్యామిలీ వైజ్ ఏమి అలాంటివి ఏమి లేవు. నా పిల్లలు కూడా ఈరోజు నా కోడలు కానీ నా కొడుకుని కానీ, అంటే నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తాను, నేను అడగను ఏదైనా. ఈ రోజు నాకు ఇది లేదమ్మా అని నా కోడలు చెప్తే నా కోడలు వెంటనే నాకు ఫోన్పే చేస్తాను, కానీ నేను అడగను. అలాగే నా కొడుకు ఎక్కడో ఉన్నాడు దూరంగా, ఆడికి ఒక్క వీళ్ళిద్దరు నేను కూడా అడగను, డాడీ ఇలాగ ఏదో కొంచెం సఫర్ అవుతున్నారు, ఏమో ప్రాబ్లం ఏమో డబ్బులు ఏమో లేవు అని అంటే వీళ్ళని అడుగుతాడు ఏంటి ప్రాబ్లం అంటే ఏదో చెప్తారు వీళ్ళు, వెంటనే నా అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. అలా తప్ప నా తల్లిదండ్రులు కానీ నా అన్నదమ్ములు కానీ ఎవరికి ఎటువంటి ఇది లేదు. ఆ రకంగా మీ అందరి దయ వల్ల హ్యాపీగా చాలా సంతోషం. ఇంత పెద్దవాళ్ళు వచ్చారు, నా గురించి పెద్ద ఆయన కూడా ఈ రోజు ఉన్నారంటే నేను చాలా నలిగిపోతున్నాను. ఆయన్ని ఉండమన్నా నేను ఉండమని అనలేదు, కానీ ఆయన అంతటా ఆయన అన్నారు, ఏమో ఆయనకి ఏ పనులు ఆగిపోతున్నాయి ఏంటనేసి అది కూడా బెంగ వచ్చింది. ఇంకోసారి ఆయనతో మాట్లాడే ఇది కూడా నాకు ఉంది, కొద్దిగా మాట్లాడగలను. ఆయన అంటారు మాట్లాడ, కానీ మాట్లాడలేను, ఫోన్ కూడా చేయలేను నేను ఆయనకి చేయలేను, ఎప్పుడు చేయలేను కూడా ఫోను. ఎప్పుడో ఆఫీస్లో ఉన్నారని అంటే గబాలు వెళ్ళి చూసి ఏదో ఒక మాట మాట్లాడేయాలని, అది ఏంటంటే ఏం లేదు బాగున్నారా సార్, బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నారు, అవునండి నేను బాగున్నాను అలా చెప్తారు. అలాగా ఇప్పుడు ఆయన కష్టపడుతున్న దానికి ఇప్పుడు మన యూనియన్ ఆఫీస్ బిల్డింగ్ కోసం ఎంత ఇదిగా చెప్తున్నారు కాబట్టి ఎవరెవరు ఉన్నారో ఇవ్వాల్సిన పోనీ ఎక్కువ అడగట్లేదు కదా, 1000 రూపాయలు ఇమ్మంటున్నారు కదా, 1000 రూపాయలైనా కంప్లీట్ చేసేయండి తొందరగా చేస్తే. అందరూ ఇప్పుడు ఏంటంటే అన్ని జిల్లాలకు వెళ్ళి ఆయన అన్ని వసూలు చేసుకొస్తుంటే ఈయన ఇక్కడే ఉన్నారు కానీ ఈయన లేకుండా వసూలు అయిపోతున్నాయి అక్కడ. కానీ మన డిపోలో ఆయన ఒక ఇది మళ్ళీ జనరల్ సెక్రటరీ గారి డిపో అని బయట చెప్పుకుంటున్నాం మనం. మరి అక్కడ వెనకబడితే ఎలా ఉంటుంది, బాగోదు కదా. ఇది ఒకటే కాదు, మీటింగ్ల విషయంలో కూడా ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా దేనికి మీటింగ్ పిలిస్తే మటుకు అహోరాత్రులు ఆ సెక్రటరీ కమిటీ వాళ్ళు అందరం పిలుచుకోవడమే, రండి రండి అని ఆ గేట్ దగ్గర కాపలా కాస్తే వస్తామంటారు, రారు. పోనీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్తే ఆ సెక్రటరీ ప్రెసిడెంట్ విత్ కమిటీ ఎవరో ఒకరు ఏదో చేసి పెడతారు. పోనీ అలాగని మీరు రారు. చూడండి, ఆలోచించండి, మనం నష్టపోతాం కానీ ఆయనకి తోచేది పోయేది ఏమీ లేదు. ఎందుకంటే ఇది ఒకటే, కానీ ఆయనకి బోల్డ్ ఉన్నాయి అక్కడ.